74.
ఓకేనా? ఈరోజు ఉదయము 9:30 ఆ ప్రాంతంలో ముగ్గురు వ్యక్తులు, నారాయణ, రాజేషు, లోకనాథం, వీళ్ళు ముగ్గురు కూడా టూ వీలర్లో శివాడికి పోతా ఉన్నారు. పలమనేరు టౌన్ నుంచి బయలుదేరి బిల్డింగ్ వర్క్ కోసం శివాడికి పోతా ఉన్నారు. శివాడికి పోయే క్రమంలో ఆ బై రోడ్లో వెళ్ళేటప్పుడు ఆపోజిట్లో ఒక పాల ట్యాంక్, బొలెరో వెహికల్ వచ్చేసి వీళ్ళకు హిట్ చేయడం జరిగింది. ఈ యాక్సిడెంట్లో స్పాట్లోనే నారాయణ అనే అతను అక్కడే చనిపోయినాడు. తర్వాత రాజేష్ను, లోకనాథం ఇద్దరిని కూడా పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ పలమనేరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ రాజేష్ తను కూడా దురదృష్టవశాత్తు చనిపోయినాడు. ఈ బొలెరో వెహికల్ను, ఆ వెహికల్ డ్రైవర్ను కూడా స్టేషన్ తీసుకొచ్చినాము. వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాము.
ఎలా ఉంది సార్ ఇప్పుడు పరిస్థితి?
లోకనాథం అతనికి ఇంజూర్స్ అయినాయి. ప్రమాద పరిస్థితి ఏం లేదు, డెత్ పరిస్థితి ఏం లేదు, ఇంజూర్స్ ఉంది.
పలమనేరు ఐడిబి బ్యాంక్ ఆపోజిట్లో ఉన్నారు వీళ్ళు కాపురము. ప్రతిరోజు మాడికి పోయేసి పనికి పోతారు. అక్కడ ఏమంటే పోయే దారిలో, పోయేటప్పుడు దారిలో పాల ఆటో ఏదో గుద్దింది. ఆ తర్వాత మాకు తెలిసిన వెంటనే మేము అక్కడికి పోయినాము. ఆడ పోయి చూస్తే నారాయణ అనే ఆయన, మా దగ్గర పనిచేసే ఆయన ఒక పక్కలో పడుకో స్పాట్లో చనిపోయాడు. ఆ తర్వాత ఆడ ఒక ఆటో నిలిపితే కూడా ఒక ఆటో కూడా నిలపలేదు. ఆ తర్వాత అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చి మాడి దగ్గర ఉంది చెప్పినారు. ఆ తర్వాత వస్తామని చెప్పినారు. తర్వాత అరగంట గంట కూడా రాలేదు. ఆ తర్వాత ఆడ ప్రైవేట్ ఆటో ఉంటే దాన్ని తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసాము. రాజేష్ అనే ఆయనకి బాగా అక్కడ ఎత్తిపోయేట బాగానే ఉన్నాడు. గవర్నమెంట్ హాస్పిటల్ పోయిన తర్వాత ఆడ వచ్చి చనిపోయినాడు గవర్నమెంట్ హాస్పిటల్లో. నారాయణ అనే ఆయన స్పాట్లోనే అక్కడ చనిపోయాడు. దీనికి కారణం ఏమంటే పాల ఆటో ఆయన గుద్దినాడు.